Hi friends, welcome to our channel. రా రూప రాజుకి ఫోన్ చేసి ఇలాగా దీపక్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాకు భయంగా ఉంది, ఏదో ఒకటి చెయ్యి రాజు అని చెప్పడంతో ఇంత సడన్గా పెళ్లి చేయటం ఏంటి, ఏంటి వాళ్ళ ప్లాన్ అని రాజు అడుగుతూ ఉంటాడు. ఏమో రాజు తెలియటం లేదు, నాన్న కూడా ఒప్పేసుకున్నారు అని చెప్తూ ఉంటుంది. కొంపతీసి మందారం వాళ్ళ దగ్గర ఉందా అమ్మాయి గారు? బంధించింది మందారాన్ని వాళ్ళేనా? బతికి ఉన్నట్టు మొత్తం అన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలుసా అని రాజు అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు రూప అంటుంది, లేదు రాజు, నిజంగానే మందారం వాళ్ళ దగ్గరే ఉంటే అసలు బ్రతకనివ్వరు కదా, ఈ పెళ్లి ప్లాన్ కూడా ఉండదు కదా, కాబట్టి మందారం వాళ్ళ దగ్గర ఉండి ఉండదు అని చెబుతూ ఉంటుంది. అయితే బ్రతికి ఉన్నట్టు మందారం తెలిసేమో అమ్మాయి గారు, అందుకనే వాళ్ళు ఇలా ప్లాన్ చేస్తున్నారేమో అని అడుగుతూ ఉంటాడు. సరే అమ్మాయి గారు, ఏదో ఒకటి నేను చేస్తానులే, మీరేం కంగారు పడకండి, కాస్త దీపక్ మీద ఒక కన్నేసి ఉంచండి, ఎప్పటి ప్లాన్ అప్పుడు నాకు చెప్పండి అని చెబుతూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత విరూపాక్ష అడుగుతూ ఉంటుంది, సడన్గా ఆ విజయాంబిక ఈ పెళ్లి ప్లాన్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మగారు నాకు తెలియటం లేదు అని చెప్పడంతో బంటిని లోపలికి తీసుకువెళ్ళండి నాన్న అని చెప్పి రాజు అందరినీ లోపలికి పంపించేస్తాడు. వీళ్ళ ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు, మందారం దొరికితే తప్ప నేను ఏమీ చెయ్యలేను, ముందు మందారం ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, తొందరగా తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ రూప ఆలో ఆలోచిస్తూ ఉంటుంది, నా కొడుకునే అత్తయ్య వాళ్ళు చంపేద్దామని అనుకుంటారా, వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి ఆవేశంగా విజయాంబిక దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అక్కడ విజయాంబిక మంచి పేరున్న వాళ్ళకి ఫోన్ చేసి ఆర్కే ఇండస్ట్రీస్ వాళ్ళకి మాట్లాడుతూ ఉంటుంది. నేను సీఎం వి ప్రతాప్ గారి చెల్లెల్ని విజయాంబికని మాట్లాడుతున్నాను. ఏం లేదన్నయ్య, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది, మొన్న మా అబ్బాయి ఏదో పెళ్ళిలో చూశాడట, మీ అమ్మాయి కూడా మా వాణ్ణి చూసిందంట, మనిద్దరం సంబంధం కలుపుకుంటే ఎలా ఉంటుంది అని అడగటంతో మీలాంటి వాళ్ళు అడగటమే మా అదృష్టం, మేము మాకు సమ్మతమే అని వాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే రేపే ఎంగేజ్మెంట్ పెట్టుకుందామని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక అయితే విజయాంబిక సంతోషంగా ఒప్పుకుంటుంది. అయితే రేపు ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాము అని ఫోన్ పెట్టేయడంతో దీపక్తో చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. దీపక్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నందుకు. విజయాంబిక చెప్తుంది, తొందరగా పెళ్లి చేసుకొని మనం ఎలాగో అలాగా ఇక్కడి నుంచి యూఎస్కి చెక్కేయాలి, అప్పుడు మనం సేఫ్ అయిపోయినట్టే అని ప్లాన్ని చెబుతూ ఉంటుంది. మనం సంగతి తెలిసిపోతుందేమోనమ్మా, మన పెళ్ళికి రేపు రూపారాజు అడ్డుపడరు కదా అని అడుగుతూ ఉంటాడు దీపక్. వాళ్ళు అడ్డుపడరు కానీ మనం మందారం విషయంలోనే జాగ్రత్తగా ఉండాలి. ఆ మందారం కనుక తిరిగి వచ్చిందే అనుకో, అప్పుడు మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఈ భూమి మీద నూకలు చెల్లినట్టే మనకి అని చెబుతూ ఉంటుంది. మనం బంటి రూప కొడుకని ఎలాగో తనకి తెలిసిపోయింది. ఆ విషయం మావయ్యకి తెలియకుండా జాగ్రత్త పడాలి. కిడ్నాప్ చేసింది కూడా మనమే అని తెలియకుండా చూసుకోవాలి అని చెబుతూ ఉంటాడు. అవును, అది కూడా నిజమే. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత తొందరగా పెళ్లి చేసుకొని నువ్వు ఇక్కడి నుంచి బయటపడిపోవాలి అని ప్లాన్ని చెబుతూ ఉంటుంది. రూప అక్కడికి వచ్చి విజయాంబిక మీద, దీపక్ మీద అరుస్తూ ఉంటుంది. ఎందుకు చంపాలనుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. చంపాలనుకున్నామా? ఏం మాట్లాడుతున్నావు రూప అని అడుగుతూ ఉంటుంది విజయాంబిక. నా కొడుకుని ఎందుకు చంపాలని చూశారు అని అడుగుతూ ఉంటుంది. నీ కొడుకు ఆల్రెడీ చచ్చిపోయాడు కదా పుట్టగానే, మళ్ళీ నేను చంపాలనుకోవటం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అబద్ధాలు ఆడకండి అత్తయ్య, మీకు బంటి నా కొడుకే అని తెలుసు కదా అని అడుగుతూ ఉంటుంది. బంటి నీ కొడుకా అని అడుగుతూ ఉంటుంది ఏమీ తెలియనట్టు. మీరు అంతా తెలిసే నాటకాలు ఆడుతున్నారని నాకు తెలుసు అత్తయ్య, బంటి నా కొడుకే అని మీకు తెలుసు, మీరు చంపాలని కూడా చూశారు, ఎందుకు అత్తయ్య అలా చేశారు అని అడుగుతూ ఉంటుంది. సరే ఈ విషయం అయితే వెళ్ళి మీ నాన్నతో చెప్దాం పదా అని అంటుంది విజయాంబిక. అవసరం లేదు, నేను ఎప్పుడు చెప్పాలో కరెక్ట్ టైం చూసి చెబుతాను. దానికి ఇంకొక విషయానికి లింకు ఉంది, ముందు ఆ లింకు తేలని అప్పుడు నేనే చెప్తాను అని అంటుంది రూప. మీరు మళ్ళీ పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావు కదా దీపక్, నువ్వు నీకు అవసరమా అని అడుగుతూ ఉంటుంది. అవును, మందారానికి అన్యాయం చేస్తున్నావు అని చెప్పడంతో రూప విజయాంబిక అంటుంది. ఆల్రెడీ మందారం చనిపోయింది కదా, ఇప్పుడు దీపక్ మళ్ళీ అక్కడ తన కొడుకు కోసం పెళ్లి చేసుకుంటున్నాడని తెలిస్తే తన ఆత్మ కూడా శాంతిస్తుంది అని చెబుతూ ఉంటుంది. మీకు మందారం బ్రతికే ఉందని తెలుసు అత్తయ్య, నాకు ఆ విషయం తెలుసు అని అంటుంది. ఇక అప్పుడు విజయాంబిక షాక్ అయిపోతుంది. చూస్తూ ఉండండి, ఈ పెళ్ళి ఎలా చేసుకుంటాడో నేను చూస్తాను, తొందరలోనే మీ విషయాలన్నీ కూడా బయట పెడతాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ రూప వెళ్తుంది. ఇకప్పుడు దీపక్ అంటాడు, ఇదేంటమ్మా అన్నిటికీ మనమే కారణం అంటుంది, ఇప్పుడు నిజాన్ని బయట పెట్టేస్తుందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంత లేదులే, తన కొడుకుకి ప్రూఫ్లు ఏమీ లేవు కాబట్టి మనం సేఫ్, మీ మావయ్య మన వైపే ఉన్నాడు, తొందరగా ఈ పెళ్ళి జరిగిపోతే మనకదే చాలు అని చెప్తూ ఉంటుంది. నువ్వు ముందు పెళ్ళికి ప్రిపేర్ అవ్వు అని చెప్తూ ఉంటుంది విజయాంబిక.
అక్కడ తెల్లవారిన తర్వాత పెళ్లి వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి ఇంటికి వస్తారు. విజయాంబిక వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతుంది. అందరూ ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. ఆ పెళ్లి కూతురికి కొంతమంది ఫ్రెండ్స్ కూడా బూర్కా వేసుకొని వస్తారు. అందులో రాజు కూడా కలిసిపోతాడు. బూర్కా వేసుకొని తన ఫ్రెండ్లానే నటిస్తూ ఉంటాడు. ఇక అందరినీ లోపలికి తీసుకొని వెళ్తారు. విజయాంబిక, ప్రతాప్ అందరూ కూడా అందరూ పరిచయం చేసుకుని మాట్లాడుతూ ఉంటారు. అక్కడ రూప టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు కూడా వచ్చేసారు, కానీ రాజు ఇంకా రాలేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఫోన్ చేద్దామా అని చేస్తూ ఉంటుంది. కానీ ఫోన్ కూడా కలవదు. టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దీపు రూప దగ్గరే ఉంటాడు. పెళ్లి కూతుర్ని అక్కడ కూర్చోబెడతాడు. దీపక్ పూజ చేస్తూ ఉంటాడు మండపంలో కూర్చొని. దీపుని పిలుస్తూ ఉంటుంది పెళ్లి కూతురు. నేను రాను అని చెబుతూ ఉంటాడు దీపు. నేను మీ అమ్మని అవుతాను, ఒకసారి ఇటు రా అని పిలవటంతో మా అమ్మ ఇదిగో రూపమ్మ అని చెబుతూ ఉంటాడు దీపు. కాదు అని చెప్పడంతో దీపు అలా మాట్లాడకు వెళ్ళు అని చెప్పి రూప పంపిస్తుంది. తను వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు పెళ్లి కూతురుతోటి. రాజు ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి గారు చాలా టెన్షన్ పడిపోతున్నారు, కాసేపు ఆట పట్టిద్దాం అని డిసైడ్ అవుతాడు. రూప పక్కనే అలా బుర్కా వేసుకొని నుంచుంటాడు. ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంటే మీరు ఎందుకు అలాగా టెన్షన్ పడిపోతున్నారు అని అడుగుతూ ఉంటాడు. మీకెందుకండి, మీకు అనవసరం అని చెప్పడంతో ఆహా అని చెప్పి మూతి తిప్పుకుంటూ ఉంటాడు. రాజు అలా రూపని ఆట పట్టిస్తూ ఉంటాడు. రూప మాత్రం ఉడుక్కుంటూ ఉంటుంది. ఇక ఈ పెళ్లిని రాజు రూప కలిసి ఎలా ఆపుతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.